Tuni municipal chairperson Narla Bhuvana Sundari అధ్యక్షతన అత్యవసర సమావేశం జరిగింది. బుధవారం జరిగిన ఈ సమావేశం అజెండాలో పొందుపరిచిన నలభై రెండు అంశాలకు గాను ముప్పై నాలుగు అంశాలకు ఆమోదం తెలిపారు. బుధవారం మున్సిపల్ కౌన్సిల్ అత్యవసర సమావేశం జరిగింది. నార్ల భువన సుందరి అధ్యక్షతన జరిగిన సమావేశంలో అజెండాలో పొందుపరిచిన అంశాల్లో ముప్పై నాలుగు అంశాలను ఆమోదిస్తున్నట్లు సభ్యులు ఏకగ్రీవంగా ప్రకటించారు. ఎనిమిది అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి తదుపరి సమావేశంలో నిర్ణయం తీసుకునేటట్లుగా తీర్మానం చేశారు. పట్టణాభివృద్ధికి సభ్యులంతా సహకరించాలని కోరారు. Vice chairperson Kucharlapati Roopadevi, vice chairman Achanta Suresh, commissioner A Venkatarao, D E Challakonda Nagasatish, R O Salman Raj, Telugu Desam Y S R Congress party council సభ్యులు సమావేశంలో పాల్గొన్నారు.
గౌరవనీయులైన మున్సిపల్ కమిషనర్ గారికి, తర్వాత ఏఈ గారికి అండ్ గౌరవనీయులైన కౌన్సిల్ సభ్యులకు మీ అందరికీ నాదొక చిన్న విన్నపము. మన యనమల గౌరవనీయులైన మాన్యశ్రీ యనమల రామకృష్ణ గారు మరియు మన తుని ఎమ్మెల్యే గారు, శాసనసభ్యులు, ప్రభుత్వ విప్ దివ్య గారి ఆశీస్సులతో ఈ పదవిని చేపట్టడం జరిగింది. ఈ పదవికి తుని పట్టణానికి చేసే అభివృద్ధికి నా కౌన్సిల్ సభ్యులు, మున్సిపాలిటీ సిబ్బంది మొత్తం అందరూ నాకు సహాయం చేయగలరని చెప్పేసి కోరుచున్నాను. గంటలు గడుస్తాయి, రోజులు గడుస్తాయి, సంవత్సరాలు మారుతాయి, అలాగే పదవులు మారుతాయి, అధికారాలు మారుతాయి. ఏది మారినా ఏది చేసినా మనమంతా మన తుని అభివృద్ధికే దోహదపడదామని, అందరూ కలిసికట్టుగా తునిని ఒక మంచి పారిశుద్ధ్యంగా తయారు చేద్దామని నా కోరిక. నా కోరికకు మీ అందరి సహాయ సహకారాలు అందిస్తారని భావిస్తున్నాను. మన భగవంతుని పట్ల భగవంతుని రూము మనం ఎలా శుభ్రంగా ఉంచుకుంటాము, ఎందుకు భగవంతుని రూమే శుభ్రపరచుకుంటాము? అది ఎక్కడైతే పవిత్రంగా ఉంటుందని. మన భగవంతునిలోనే తునుంది. అటువంటి తునిని మనం ఇంకెంతగా కాపాడుకోవాలో ఒక్కసారి ఆలోచించండి. మన ఇంటిలో ఉన్న ఒక భగవంతుని ఒక పూజ గదినే చాలా శుభ్రంగా చేసుకుంటాం. అటువంటి భగవంతునిలోనే మన తుని నిలిచి ఉంది. సో ఇంకా ప్రాథమికంగా చూసుకోవాలి పారిశుద్ధ్యంగాని. మన డిఈఓ గారు ఆల్రెడీ మనకి తెలుసు ఎక్కడెక్కడ ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయో. ఆ ప్రాబ్లమ్స్ అన్నీ సాల్వ్ చేయడానికి ఆల్రెడీ పనులు చేపట్టాము. మీ అందరి సహాయ సహకారాలు కూడా కావాలని చెప్పేసి నేను కోరుకుంటున్నాను. ధన్యవాదములు.